Nandyal YCP వివాదం ముదిరి పాకన పడింది. ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డికి క్యాడర్ మెల్లమెల్లగా దూరమవుతూ వస్తోంది. తాజాగా ZPTC సభ్యుడు గోకుల కృష్ణారెడ్డి ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఏకంగా పాదయాత్ర చేశారు. స్థానికుల ఆత్మగౌరవాన్ని కాపాడాలంటూ వైసీపీ ZPTC గోకుల కృష్ణారెడ్డి పాదయాత్రకు దిగారు. పాదయాత్రను పోలీసులు అడ్డుకోవడంతో ఆఫీస్ వద్ద దీక్ష ప్రారంభించారు. తనను ఎవరూ అడ్డుకోలేరని మీసం తిప్పి సవాల్ చేశారు గోకుల కృష్ణారెడ్డి. ఈ ఘటన నంద్యాల జిల్లాలో తీవ్ర చర్చనీయాంశమైంది. శిల్పా కుటుంబాన్ని స్థానికేతరులుగా భావిస్తున్న కృష్ణారెడ్డి తనకే టికెట్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. సీఎం జగన్ ను కూడా కలిసి టికెట్ అడిగారు. నంద్యాలలో శిల్పా కుటుంబంతో కొందరు ముఖ్య నేతలు విభేదించి దూరమవుతున్నారు. వైసీపీ లీగల్ సెల్ జిల్లా ప్రెసిడెంట్ గా ఉన్న తులసిరెడ్డి శిల్పా కుటుంబంతో విభేదించి పార్టీకి గుడ్ బై చెప్పి టీడీపీ కండువా కప్పుకున్నారు. మైనార్టీ నేత వహీద్ కూడా వైసీపీకి గుడ్ బై చెప్పి టీడీపీ కండువా కప్పుకున్నారు. వైసీపీ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ రాజగోపాల్ రెడ్డి కూడా శిల్పా కుటుంబంతో విభేదిస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి మొదటి నుంచి వైఎస్ఆర్ కుటుంబానికి దగ్గరగా ఉన్నారు. 2016లో భూమా నాగిరెడ్డి టీడీపీలో చేరడంతో రాజగోపాల్ రెడ్డిని వైసీపీ ఇన్ఛార్జిగా నియమించారు. వైసీపీ కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్నారు. ఎన్నికలు సమీపిస్తూ ఉండడంతో రాజగోపాల్ రెడ్డిని కలుపుకుని వెళ్లడానికి ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర, మాజీ మంత్రి శిల్పా మోహన్ రెడ్డి ప్రయత్నించినా సాధ్యం కాలేదు. ఎన్నికల్లో మద్దతు ఇవ్వాలని శిల్పా మోహన్ రెడ్డి ఇంటికి వెళ్లి కోరినా రాజగోపాల్ రెడ్డి సున్నితంగా తిరస్కరించారు. రాజగోపాల్ రెడ్డి 2017 ఉప ఎన్నిక, 2019లోనూ వైసీపీ టికెట్ కోసం ప్రయత్నించారు. తనకు ఏ పదవి రాకుండా అడ్డుకుంటున్నారని రాజగోపాల్ రెడ్డి బహిరంగంగానే ఆవేదన వ్యక్తం చేశారు. TTD board member, municipal chairman పదవులు తన కుటుంబానికి దక్కకుండా అడ్డుకున్నారని రాజగోపాల్ రెడ్డి ఆరోపణ. మొత్తం మీద నంద్యాల వైసీపీలో పంచాయతీ రోజురోజుకు ముదురుతోంది.